ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో గుండెపోటుకు సంబంధించిన కొన్ని అంశాల గురించి మనం తెలుసుకుందాం. గుండెపోటు ఈ రోజుల్లో చిన్న వయసు నుండి పెద్ద వయసు వారి వరకు వస్తుంది. అయితే ఈ గుండెపోటు ఎలా వస్తుంది, దీనికి గల కారణాలు మరియు నివారణ మార్గాల గురించి తెలుసుకుందాం. గుండెపోటు రావడానికి ముందు ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి, వాటిని ఎలా ఎదుర్కోవాలి అనేది మనం తెలుసుకుందాం. ముందుగా గుండెపోటు రావడానికి గల కారణాలు. మొదటగా అధిక రక్తపోటు, హైపర్ టెన్షన్. రక్తపోటును నియంత్రణలో ఉంచుకోవాలి. అధిక రక్తపోటు వల్ల గుండెకు ఒత్తిడి పెరిగి పీడనం వృద్ధి చెందుతుంది. రెండవది అధిక కొలెస్ట్రాల్, హై కొలెస్ట్రాల్. కొలెస్ట్రాల్ అధికంగా ఉండటం వల్ల ఆర్టరీలు బ్లాక్ అవుతాయి. కొలెస్ట్రాల్ ఎప్పుడూ నియంత్రణలో ఉంచుకోవాలి. అందుకు తగు జాగ్రత్తలు అవసరం. మూడవది ధూమపానం, స్మోకింగ్. ధూమపానం చేయడం, ధూమపానం చేసేవారి దగ్గర ఉండడం మంచిది కాదు. గుండె ఆరోగ్యాన్ని చాలా ప్రతికూలంగా ప్రభావితం చేస్తుంది. నాలుగవది అధిక చక్కెర, డయాబెటీస్. షుగర్ ఎక్కువగా ఉండటం వల్ల గుండె వ్యాధులు ముదిరే అవకాశాలను పెంచుతుంది. డయాబెటీస్ను అదుపులో ఉంచుకోవాలి. షుగర్ వ్యాధిగ్రస్తులు తగు మోతాదులో భోజనం అవసరం. ఆహార నియమాల్లో జాగ్రత్తలు అవసరం. ఇక ఐదవది అధిక బరువు, ఒబేసిటీ. అధిక బరువు గుండెపై అదనపు ఒత్తిడిని కలిగిస్తుంది. మీ ఎత్తు మరియు వయస్సుకు తగ్గట్టుగా మీ బరువు ఉండేలా చూసుకోవాలి. ఆరవది తక్కువ శారీరక చర్య, ఫిజికల్ ఇనాక్టివిటీ. వ్యాయామం చేయకపోవడం వల్ల గుండెకు సంబంధించిన సమస్యలు పెరుగుతాయి. ఏడవది ఆహారపు అలవాట్లు, అన్హెల్తీ డైట్. అధిక కొవ్వు, షుగర్ మరియు ఉప్పు ఉన్న ఆహారం తీసుకోవడం వల్ల heart attack ప్రమాదం పెరుగుతుంది. చివరగా ఎనిమిదవది మెడికల్ హిస్టరీ. మీ కుటుంబంలో గుండె సంబంధిత వ్యాధులు ఉంటే ఈ రిస్క్ ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. తరువాతది గుండెపోటును ముందుగా తెలుసుకోవడం ఎలా? heart attack ముందు కొన్ని లక్షణాలు కనిపించవచ్చు. మొదటగా చెప్పుకోవాలంటే చెస్ట్ నొప్పి, ఛాతిలో ఒత్తిడి, నొప్పి లేదా అసౌకర్యం అనిపించడం. రెండవది చెవులు లేదా భుజంలో నొప్పి, చెవులు, భుజం, కండరాలు లేదా వీపు నొప్పి కలుగుతుంది. ఊపిరి తీసుకోవడంలో ఇబ్బంది పడటం, చెమట మరియు వికారం, ఆకస్మికంగా పిట్టలు రావడం మరియు వాంతి వంటి అనుభవాలు సంభవించవచ్చు. ఆకస్మిక మగత లేదా మైకము, హఠాత్తుగా నీరసం మరియు అలసట అనిపించడం జరుగుతుంది. గుండెపోటు రావడానికి ముందు కనిపించే కొన్ని లక్షణాల గురించి తెలుసుకుందాం. ఏదైనా ఒక వివాహ వేడుకలో, బహిరంగ ప్రదేశాల్లో లేదా ఇంట్లో ఒక పురుషుడు లేదా స్త్రీ పొరపాటున పడిపోతున్నట్లు కనిపిస్తే మనం వెంటనే వారిపై దృష్టి పెట్టాలి. తనకు ఏమీ జరగలేదు, నేను బాగున్నాను అని వారు చెప్పవచ్చు. మనం కూడా ఏదో పైత్యం అని తేలిగ్గా వదిలేయకూడదు. మెదడు ప్రకటించే హెచ్చరికను చూడగానే వారి ఆరోగ్యం మనకు స్పష్టంగా తెలుసుకోవడానికి వారిని ఎస్టీఆర్ చేయమని చెప్పాలి. ఎస్టీఆర్ అంటే ఎస్ ఫర్ స్మైల్ అంటే నవ్వమని చెప్పడం, టీ ఫర్ టాక్ మాట్లాడమని చెప్పడం. తర్వాతది R, R for raise both hands, రెండు చేతులను పైకెత్తమని చెప్పడం. ఇలాంటి కార్యక్రమాలు చేయమని చెప్పాలి. వారు ఈ మూడింటిని సరిగ్గా చేయాలి. ఇందులో ఏ ఒక్కటైనా వారు సరిగ్గా చేయకపోయినా సమస్య పెద్దదే. వెంటనే ఆసుపత్రికి తరలించడం వల్ల మరణాన్ని నివారించవచ్చు. ఈ లక్షణాలు తెలిసి వెంటనే ఆసుపత్రికి తీసుకెళితే ప్రాణ నష్టం చాలా వరకు అరికట్టవచ్చు అంటున్నారు వైద్య నిపుణులు. ఈ మూడింటిని బాగా మరియు సరిగా చేసినట్లయితే మరింత ధృవీకరించుకోవడానికి ఒక ముఖ్యమైన చర్య చేపట్టాలని ఇటీవల వైద్య అధ్యయనం చెబుతోంది. తప్పక వారిని వారి నాలుకను బయట చాచమని అడగాలి. వారు తమ నాలుకను నిటారుగా చాచినట్లయితే వారు సాధారణ మరియు ఆరోగ్యంగా ఉన్నారని నిర్ధారించవచ్చు. వారు దానిని నేరుగా సాగదీయకపోతే, అంటే ఒకవైపుకు కుడి లేదా ఎడమ వైపుకు వంగి ఉంటే తదుపరి కొన్ని గంటలలోపు ఎప్పుడైనా వారికి అటాక్ కలగవచ్చు. ఒకరికి heart attack ఉందని అనుమానం ఉంటే అతన్ని నడవడానికి అనుమతించకూడదు. మెట్లు ఎక్కడం లేదా దిగడం లాంటివి చేయకూడదు. ఆటోలో ఆసుపత్రికి తీసుకెళ్లకూడదు. వీటిలో ఏ ఒక్కటి జరిగినా రోగి మనుగడకు కష్టతరం అవుతుంది. గుండెపోటుని ముందుగానే పసిగట్టల అవయవం మన మెదడు. మన శరీర కార్యకలాపాల్లో చిన్నపాటి ఆటంకాలు ఏర్పడినా మెదడు వెంటనే అప్రమత్తం చేస్తుంది. మధుమేహ వ్యాధిగ్రస్తులు ఈ జాగ్రత్తను తెలుసుకోవడం కొద్దిగా కష్టతరం అవుతుంది. ఇప్పుడు మనం గుండెపోటు రాకుండా ముందుగా మనం తీసుకోవాల్సిన కొన్ని నియమాలు, నివారణ మార్గాలు తెలుసుకుందాం. మొదటగా ఆహార నియమాలు. హెల్తీ డైట్, పండ్లు, కూరగాయలు, పూర్తిగా ధాన్యాలు మరియు ప్రోటీన్ సమృద్ధిగా ఉండే ఆహారం తీసుకోవడం మంచిది. రెండవది వ్యాయామం, రెగ్యులర్ ఎక్సర్సైజ్. రోజు కనీసం ముప్పై నిమిషాలు వ్యాయామం చేయడం మంచిది.
మూడవది ధూమపానాన్ని మానేయడం, క్విట్ స్మోకింగ్. ధూమపానం పూర్తిగా మానేయడం. ధూమపానం చేసేవారి దగ్గర కూడా ఉండకుండా చూసుకోవాలి. నాలుగవది కొలెస్ట్రాల్ మరియు రక్తపోటు. మందులు మరియు డైట్ ద్వారా రక్తపోటు మరియు కొలెస్ట్రాల్ ఉంటే వాటిని నియంత్రణలో ఉంచుకోవడం మంచిది. ఐదవది స్ట్రెస్ మేనేజ్మెంట్, అంటే యోగా, ధ్యానం మరియు ఇతర రిలాక్సేషన్ టెక్నికల్ ద్వారా మీ స్ట్రెస్ని తగ్గించుకోవడం. ఆరవది రెగ్యులర్ చెకప్. డాక్టర్ వద్ద రెగ్యులర్ చెకప్ చేయించుకోవడం మరియు ఎలాంటి అనారోగ్య లక్షణాలు ఉన్నా వెంటనే వైద్యులను సంప్రదించడం మంచిది. ఏడవది సరైన నిద్ర. ప్రతి రాత్రి సరైన నిద్ర తీసుకోవడం మంచిది. కనీసం ఏడు నుండి ఎనిమిది గంటలు నిద్రపోవడం మంచిది. మీరు heart attack లక్షణాలు గమనించినట్లయితే వెంటనే వైద్య సేవలను సంప్రదించడం అత్యంత ముఖ్యం.
ఈ వీడియో ఎలా అనిపించిందో క్రింద కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేసి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మీరిచ్చే లైక్స్ మాకెంతో స్ఫూర్తినిస్తుంది. Thank you.